గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాకు ఎదురైన ఒక స్వీయ అనుభవాన్ని మీతో పంచుకుంటానండి. ఒకసారి ఒక కుటుంబానికి మేము భోజనం పంపించాల్సి వస్తుంది మధ్యాహ్నం పూట. వాళ్ళు ఏదో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి కొద్ది రోజుల తర్వాత ఇంటికి వచ్చారు. మధ్యాహ్నం వేళ భోజనానికి మేము పంపిస్తాములే అని చెప్పాము. వంట అంతా చేసేసాము, హాట్ ప్యాక్లో సర్దేశాం, సంచిలో పెట్టేసాము. ఇదంతా అయిపోయేసరికి పదకొండు గంటలు అయిపోయింది. మా ఇంట్లో తిరువారాధన చేసి పదకొండు పదకొండున్నర గంటలకల్లా స్వామికి మహానైవేద్యం కూడా పెట్టేస్తాం. అలాగ నైవేద్యం కూడా అయిపోయింది. పన్నెండున్నర గంటలకి ఈ భోజనం సంచి వాళ్ళ ఇంటికి పంపించాలి. పన్నెండు గంటలకి నేను అవుట్ అయ్యాను. ఆ భోజనం తీసుకెళ్ళి ఇచ్చి వచ్చేవాళ్ళు ఇంకెవరు లేరు. ఇంకేం చేస్తాను, నేనే బైక్ వేసుకొని ఆ సంచి తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి బయట నిలబడి, ఇది పరిస్థితి, లోపల రాలేను, సంచి తీసుకోండి అని చెప్పాను. వాళ్ళకి అది నచ్చలేదు. మేము చాలా ఆచారం పాటించే వాళ్ళము, నీవు ప్రసాదం ముందే చేసేస్తున్నా, ఆ సంచి ఇప్పుడు ముట్టుకొని వచ్చావు కాబట్టి మేము తీసుకోమిది అన్నారు. సరే ఇంకేం చేస్తాను, పోనీలే సాయంత్రం వండుకునే శ్రమ లేదు, ఎలాగో హాట్ ప్యాక్లో ఉంది కాబట్టి సాయంత్రం కూడా తినేయచ్చు అనుకొని తిరిగి ఇంటికి వచ్చేసా. కొద్ది రోజుల తర్వాత వాళ్ళ కూతురు పుట్టినరోజు వచ్చింది. ఆ అమ్మాయి నా స్నేహితురాలు. వాళ్ళు శాకాహార రెస్టారెంట్లో సెలబ్రేట్ చేసుకోవడానికి వెడుతూ వెడుతూ నన్ను కూడా లాక్కెళ్ళారు. నేను హోటల్లో తినడం అనేది అతి అరుదు, చాలా చాలా తక్కువ. ఎప్పుడో ఏమో ఇహ బయటకు వెళ్ళినప్పుడు గత్యంతరం లేనప్పుడు తప్పితే నేను అసలు ఎప్పుడూ బయట తిండి తినను. సరే అదేదో రెస్టారెంట్కి వెళ్ళాము. అక్కడ ఆడపిల్లలు చెఫ్లు ఉంటారు కదండి, ఆ సర్వ్ చేసే వాళ్ళందరూ ఆడపిల్లలు యూనిఫామ్ వేసుకొని భోజనం సర్వ్ చేస్తున్నారు. వీళ్ళు ఉన్నారు, నా స్నేహితురాలు, ఇంకెవరో బంధువులు పిలిచారు, వాళ్ళు వచ్చారు. అందరూ సరదాగా కూర్చొని భోజనాలు చేస్తున్నారు. నేనేదో స్వీట్స్ ఆర్డర్ పెట్టి కూర్చొని ఆ స్వీట్ ఏదో తింటున్నాను. అప్పుడు నాకు అనిపించింది కదా, ఈ ఆడపిల్లలు చక్కగా యూనిఫామ్ వేసుకొని భోజనం తయారు చేస్తున్నారు, అందరికి సర్వ్ చేస్తున్నారు. ఈ ఆడపిల్లలకి నెలసరి సమస్యలు లేకుండా ఉంటాయా? ఒకవేళ ఆ సమస్యలు ఉంటాయి, వాళ్ళకి ఏమైనా నాలుగైదు రోజులు సెలవులు ఇస్తారా? జీతం ఇచ్చి పని చేయించుకునే వాళ్ళు వాళ్ళ సెలవులు ఇవ్వరు కదండి. మరి వాళ్ళు ఏ పరిస్థితుల్లో వండుతున్నారో మనకి తెలియదు. చక్కగా వండుతున్నారు, వీళ్ళకి అందమైన కంచాలో పెట్టి వడ్డిస్తున్నారు, వీళ్ళు కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు. నేను ఉండబట్టలేక వాళ్ళని అడిగాను ఆ విషయం. నేను ఒక రోజు భోజనం సంచి పట్టుకున్నందుకే మీరు యాక్సెప్ట్ చేయలేదు, ఈ హోటల్లో ఆడపిల్లలు ఎలా ఉన్నారో ఏంటో తెలియదు కదా, వండుతున్నారు వడ్డిస్తున్నారు, ఇప్పుడు ఎలా తింటున్నారు అని. వాళ్ళు ఆశ్చర్యకరమైన జవాబు చెప్పారండి. వాళ్ళు ఎలా ఉన్నారు అన్నది మనకి కరెక్ట్గా తెలియనంత వరకు ఏ దోషం లేదు, కానీ తెలిసిన తర్వాత దోషం. ఇది ఆన్సర్. ఎంత చమత్కారంగా ఉంటాయండి జాబులు చూడండి. అంటే ఆ రెస్టారెంట్లో వండి వడ్డించే అమ్మాయి పీరియడ్స్లో ఉంది అన్న కన్ఫర్మేషన్ వీళ్ళకి లేదు కాబట్టి వీళ్ళకి ఏ దోషము లేదట, శుభ్రంగా హోటల్ మీద పడి తినొచ్చట. నేను పదకొండు లోపలే వంట చేసి మహానైవేద్యం పెట్టి ప్యాక్ చేసి అంతా చేసి పన్నెండు గంటలకు అవుట్ అయ్యి, అయ్యో పాపం హాస్పిటల్ నుండి వచ్చారు, పాపం వాళ్ళు ఏం తింటారో ఏమిటో అని హడావిడిగా తీసుకెళ్లి వినయంగా జరిగింది చెప్పి బయట నుంచొని సంచిస్తే తప్పైంది. నా స్వానుభవాలు అసలు ఎక్కువ నేను సోషల్ మీడియాలో చెప్పనండి, ఎందుకంటే మా వాళ్ళు, బంధువులు, స్నేహితులు అందరూ కూడా చూస్తూ ఉంటారు నా వీడియోస్. కానీ ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఇలాంటి వాళ్ళు మన చుట్టూ బోలెడు మంది ఉన్నారు, వాళ్ళ కన్ను విప్పు కలుగుతుంది ఏమో అనేసి చెప్తున్నాను. ఎవరైనా తిట్టుకుంటే తిట్టుకోండి, ఏమి ఇబ్బంది లేదు నాకు. మన ఫాలోవర్ ఒక ఆమె నా కామెంట్ సెక్షన్లో రాసింది, మా తండ్రి గారు స్వర్గస్థులయ్యారు, తలకొరువు పెట్టడానికి ఎవ్వరు లేని పరిస్థితిలో నేను ఆడపిల్లనైనా కూడా తలకొరువు పెట్టాను. అప్పటి నుంచి మా ఊర్లో అందరూ నన్ను తప్పు చేసిన దానిలాగా వింతగా చూస్తున్నారు, నువ్వు ఏ పూజలు వ్రతాలు చేయడానికి వీల్లేదంటున్నారు, మా ఊరి గుడిలో పూజారులతో సహా అందరూ నన్ను తప్పుపడుతున్నారు. ఇది ఆ కామెంట్ సారాంశం. ఆచారాలు పాటించాలి నిజమే, ఎంతవరకు పాటించాలి? మన యథాశక్తి పాటించాలి. ఆ సరే, సాగినంత వరకు పాటించాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటండి? మానవత్వం అన్నిటికంటే ముఖ్యమైనది. ఏదైనా కూడా దేశకాల పరిస్థితులను అనుసరించి ధర్మం పాటించమని మనకి శాస్త్రమే చెప్తుంది. భారతంలోనూ రామాయణంలో కూడా ఆ విషయమే ఉంటుంది. మన కరోనా వచ్చింది, ఎటు చూసినా వందలుగా వేలాదిగా శవాల కుప్పలు. సాంప్రదాయం ప్రకారం ఆచారం ప్రకారం దహనం చేశారా? అసలు కుటుంబ సభ్యులు రానిచ్చారా? అయిన వాళ్ళు ఎవరైనా వచ్చారా? సోషల్ వర్కర్స్ తగలేశారండి ఆ శవాలని. ఏమైంది వాళ్ళకి? బాగానే ఉన్నారు కదా, ఏదైనా జరిగిందా వాళ్ళకి? చనిపోయిన వాళ్ళతోటి వీళ్ళకి ఏమి వరద, ఏం బంధుత్వము ఆలోచించండి. ఉత్తరాఖండ్ వరదలు వచ్చాయి గంగానదికి, ఎటు చూసినా సరే బురదలో కూరుకుపోయి కుప్పలు కుప్పలుగా శవాలు కొన్ని నెలల పాటు బయటకు వస్తూనే ఉన్నాయి గంగా తీరాన. ఎవరు తీసుకుని తగలేశారు చూడండి. ఆ ఏరియాలో ఆర్మీ వాళ్ళు, సోషల్ వర్కర్స్ ఎవరికి దొరికితే వాళ్ళు ఇలా శవం దొరికింది అని ఫోటో తీసుకుని రిజిస్టర్ చేసేసి తగలెట్టేశారు. ఏ వరుస ఏ సంబంధం లేకుండా వీళ్ళందరూ చేయొచ్చు, కన్న కూతురు చేయకూడదా? మన శాస్త్రాలలో ఆడవారికి శ్మశానానికి వెళ్ళడానికి తలకొరువు పెట్టడానికి ఎందుకు నిషేధము చేశారు అంటే స్త్రీల మనసు చాలా సున్నితంగా ఉంటుంది, భావోద్వేగాలకి ఎక్కువ లోనవుతూ ఉంటారు. ఉదాహరణకి ఒక కుటుంబంలో ఎవరైనా పోయారనుకోండి, ఎవరు ఎక్కువగా ఏడుస్తారు? మగవారు కాస్త నిగ్రహంగా ఉంటారు, ఆడవాళ్ళే పైన పడి మరీ బోర్మని ఏడుస్తారు, అవునా కదా? ఎందుకంటే చాలా సెన్సిటివ్గా ఉంటారు మహిళలు. పైగా ఈ మహిళలు గర్భధారణ చేయాలి, పిల్లల్ని కనాలి, వాళ్ళకి మంచి చెడు నేర్పించి పెంచి పోషించాలి. మీరు బాగా ఆలోచించండి. ఎవరైనా సరే ఒక గర్భవతిగా ఉంది మహిళ, గర్భవతి అవడానికి పూర్వము ఎవరికైనా సరే ఈమె తలకొరువు పెట్టింది లేదా శ్మశానానికి వెళ్ళి శవదహనం జరుగుతున్నప్పుడు చూసింది, మనసులో ఆ ప్రింట్ అలాగే ఉండిపోయింది, అవే ఎక్కువగా గుర్తొస్తూ ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లోనే గర్భధారణ చేసి ఎప్పుడు ఇవే గుర్తు తెచ్చుకోవడమో బాధపడటమో ఇలా చేస్తే ఆ పెరిగే బిడ్డ కూడా అలాగే దిగులుగాను భయంతో ఒక విధమైన భావోద్వేగాలకు లోనయ్యే శిశువే పుడుతుంది, అవునా కదా? అలాగే పిల్లలు పుడతారండి, తల్లి భయస్తురాలు, ఎక్కువగా బాధపడేది, ఎక్కువ ఎమోషన్ అయిపోయేది, భావోద్వేగాలకు లోనయ్యేది అనుకోండి, ఆ పిల్లలకు కూడా అదే నేర్పుతుంది. రే అటెళ్ళకు, ఇటు చూడకు అనేసి ప్రతిదానికి భయపడిపోతుంది. పిల్లలకు కూడా భయమే నేర్పుతుంది. పిల్లలు కూడా తల్లిని అనుసరించి భయాందోళనలు కలిగి ఉంటారు. వాళ్ళు ధైర్యవంతులు కాలేరు, ఎందుకంటే తల్లలాగా ట్రైనింగ్ ఇచ్చేసింది కాబట్టి. మహిళలు గర్భధారణ చేసి పిల్లల్ని కని వాళ్ళకి మంచి చెడు నేర్పించి పెంచి పోషించి మంచి పౌరుల్ని చేసి దేశానికి సమాజానికి అందించాలి. ఈ బాధ్యత ఎవరిది అంటే మహిళది. కాబట్టి మహిళలకి ఎక్కువ భావోద్వేగాలు కలగకూడదు, ఎక్కువ భయపడకూడదు, బాధపడకూడదు, పీడకలలు కూడా మహిళలకి రాకూడదు. భయంకరమైన గతాలు, భయంకరమైన దారుణాలు ఇవన్నీ కూడా మహిళలు చూడకూడదు, గుర్తుకు తెచ్చుకోకూడదు. దాని వలన ఆమె మీద ప్రభావం పడి, పిల్లల మీద ప్రభావం పడి, టోటల్గా కుటుంబం మీదే ప్రభావం పడుతుంది. కాబట్టి స్త్రీలని శ్మశానానికి వద్దన్నారు. శవదహనాలు చేయడము ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి స్త్రీలని వద్దని ఇళ్లలోనే ఉంచి దూరం పెట్టారు. ఇలాంటి పనులన్నీ కూడా మానసికంగాను శారీరకంగా కూడా కష్టతరమైన పనులన్నీ కూడా మగవారిని చేయమన్నారు. అంతేగాని ఆడవాళ్ళు చేసే అపశకునము, అపచారము అది తప్పు అని కాదు. సరే, ఒక తండ్రి కూతురే ఉంటారు, వాళ్ళకి నా అనేవాళ్ళు ఎవరు లేరు, ఎక్కడ నుంచి వచ్చి బ్రతుకుతున్నారు. ఆ తండ్రి చనిపోయాడు అకస్మాత్తుగా. ఇప్పుడు దహనం ఎవరు చేయాలండి? ఎవరు వచ్చి చేస్తారు చెప్పండి? కూతురే చేయాలి కదా. అలాంటి గత్యంతరం లేని పరిస్థితిలో ఆడపిల్ల కూడా గుండె రాయి చేసుకొని శవదహనం చేయాలి. ఆ తండ్రికి కర్మ చేయాలి, బ్రాహ్మణులకు చెప్పి పిండము పెట్టించాలి, శ్రాద్ధము చేయించాలి, తండ్రికి ఉత్తమ గతులు కలగాలని భగవంతుడిని ప్రార్థించాలి. మగవారు స్త్రీలు ఎవరు ఈ దహనము చేసిన, శ్రాద్ధ కర్మలు చేసిన, పెద్ద కర్మ పదకొండు రోజులు పదమూడు రోజులు అయిపోయిన తర్వాత యథావిధిగా నిత్య పూజ చేసుకోవచ్చు. ఏటి సూతకం అయ్యేంత వరకు నిత్య పూజ చేయకుండా దీపం పెట్టకుండా ఉండకూడదండి. మీ ఇష్టదైవానికి మీరు ఎప్పటిలాగే నిత్య పూజ చేసుకోవచ్చు. కాకపోతే హడావిడిగా గొప్ప వ్రతాలు, హోమాలు, క్రతువులు, గొప్ప గొప్ప శుభకార్యాలు ఇలాంటివి చేయించకుండా ఆగాలి. ఏ ఆచారమైనా సరే దేశకాల పరిస్థితులను బట్టి పాటించాలి. యథాశక్తి ఎంత పాటించగలమో అంత పాటించాలి. ఆచారాల పేరుతోటి అతి చేష్టలు పనికిరావు. అలా అని ఆచారాలన్నీ వదిలేసి అనాచారంతో లెక్క లేకుండా తెగించి ఉండడము కరెక్ట్ కాదు. ఏది ఎంతవరకు సమ్మతమో, మన యథాశక్తి ఎంత చేసుకోగలమో, ఏ పరిస్థితుల్లో మనం ఉన్నామో దాన్ని బట్టి పోవాలండి. ఇది ఎప్పుడు గుర్తుంచుకోవాలి. అన్నిటికంటే కూడా మానవత్వం గొప్పది. అక్కడికి వచ్చేసరికి ఏ ఆచారమైనా సరే పరిసమాప్తం అవ్వాల్సింది. ఈనాటికి కూడా ఎవరైనా మహిళలు పీరియడ్స్లో ఉంటే చాలా దోషభూయిష్టంగా చూసి అసహించుకొని చేదరించుకునే కుటుంబాలు చాలా ఉన్నాయి. పాపం గత్యంతరం లేక, వెనక ముందు దిక్కెవరు లేక ఒక ఆడపిల్ల ధైర్యంగా పోయి పుట్టేడు దుఃఖంతో తల్లికి తండ్రికి దహన సంస్కారాలు చేస్తే ఊరు మొత్తం ఈ పిల్ల ఏదో తప్పు చేసేసింది, ఆడపిల్ల శ్మశానంలో దహనం చేయడం అంటే ఊరికే అరిష్టం కలుగుతుంది అని పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి అపోహలు అజ్ఞానంలో మునిగి ఉన్న ఊర్లకు ఊర్లకే చాలా మంది ఇలాంటి ప్రబుద్ధులు ఉన్నారు. చాలా తప్పండి. అనాథ ప్రేత సంస్కారం కూడా అశ్వమేధ యాగంతో సమానంగా పరిగణించబడుతుంది ఈ కలియుగంలో. అనాథ శవానికి ఎవరైనా సరే దయతలచి అయ్యో పాపం ఎవరు లేరు మన వాళ్ళు అనుకుని మనమే దహన సంస్కారం చేయవచ్చు. మనకు బాగా సాగినంతసేపు, మనం పాటిస్తున్నంతసేపు ఎదుటి వాళ్ళ ఆచారాలు పాటించడం లేదు అని వాళ్ళని దూరం పెట్టడము, దొయ్యబోయడం. మనకు సాగకపోతే మనం తురకోళ్ళ హోటల్లో కూడా తింటాం ఏమాత్రం సిగ్గుపడకుండా. చాలా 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 తప్పండి, గుర్తుపెట్టుకోవాలి. మనం ఒక ఆచారం పాటిస్తున్నామంటే మనకి సాగుతుంది, మంచి విషయమే పాటిస్తున్నాం. ఇంకొకరు పాటించలేకపోతున్నారంటే వాళ్ళ పరిస్థితులు ఏవో వాళ్ళకు ఉంటాయి. మేమే గొప్ప వాళ్ళమి, వాళ్ళు పాటించట్లేదు కాబట్టి వాళ్ళు గొప్పవాళ్ళు కాదు, వాళ్ళని దూరం పెట్టాలి, వాళ్ళని తిట్టాలి, వాళ్ళ గురించి నలుగురికి చెప్పి వాళ్ళని చెడు చేయాలి. ఎందుక మనం ఆచారం పాటించేది చెప్పండి? ఆడవాళ్ళలోని ఈ చాదస్తం ఎక్కువగా ఉంటుందండి. నేను గొప్పగా ఆచారం పాటిస్తాను, మా ఆడపడుచు లేదా మా వదిన లేదా మా అత్తగారు లేదా ఎరుగింటావిడ పొరుగింటావిడ అస్సలు ఆచారం పాటించరు. వాళ్ళని తిట్టుకోవడానికి, మనల్ని మనం పొగుడుకోవడానికి ఆచారం పాటించేది. ఆధ్యాత్మిక సాధన కోసము, జీవితంలో ప్రశాంతంగా ఉండడం కోసం, మనకు ఆరోగ్యం బాగుండటం కోసం, పరిసరాలు శుభ్రంగా ఉండడం కోసం మన ఆచారం పాటించమన్నారు. ఎవరికి ఎంత కుదిరితే అంత యథాశక్తి ఆచారాలు పాటించండి. పాటించేది మనల్ని మనం పొగుడుకోవడానికి కాదు, ఇంకొకళ్ళని తిట్టిపోయడానికి కాదు. అన్నిటికంటే కూడా మానవత్వం గొప్పది. మీకు నా ఆవేదన, నా వీడియో చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. ఎవరిని విమర్శించడం కోసం కాదండి, అర్థం చేసుకోవాలి. అనాచారాలని, అజ్ఞానాన్ని, అపోహల్ని రూపుమాపాలి. అందుకోసమే ఛానల్ మాధ్యమంగా ప్రయత్నం చేస్తున్నాను. మీరు కూడా చక్కగా అర్థం చేసుకుని సహకరించగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.